Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడకముందు కరువు కాటకాలకు నిలయమైన తెలంగాణలో కరువును దూరం చేయడానికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణం చేశారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కరెంటు కోతలతో రైతులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి తమపై ఏమైనా కోపం ఉంటే తమను ఇబ్బంది పెట్టాలి గాని రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని ప్రశ్నించారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, అంగన్వాడీ టీచర్లకు నూతన చీరలను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పంపిణీ చేశారు. అలాగే అక్బర్పేట, భోంపల్లి, తొగుట మండలాలకు చెందిన 153 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ 153 చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మరిచి గత ప్రభుత్వంపై విమర్శలు చేయటమే పనిగా పెట్టుకుందని మండిపడ్డారు. ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను వారి నుండి ఎవరు దూరం చేయలేరని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులకు 24 గంటల ఉచిత కరెంటు ఇచ్చి రైతులకు కష్టాలు లేకుండా చూసుకున్న ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. రైతులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి నీళ్లు వదలాలని కోరినా నీళ్లు వదల్లేదని, ధర్నాలు చేస్తే తప్ప మల్లన్న సాగర్ నుండి నీటిని విడుదల చేయలేదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల, ప్రజల పట్ల అన్యాయంగా ప్రవర్తిస్తే సహించేది లేదని, వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడతామన్నారు. కార్యక్రమంలో SC ST chairman Bakki Venkataiah, MPP Kotha Pushpalatha Kishan Reddy, ZPTC Ravinder Reddy, Dubbaka municipal chairperson Ganne Vanitha Bhumireddy పాల్గొన్నారు.
ఎక్కడ కూడా ఈ గవర్నమెంట్ రైతుల కోసమో పేదవారి కోసం ఆలోచించే మరి శక్తి ఎక్కడ కూడా లేదు. 2 లక్షలు డబ్బులు కావాలంటే మా దగ్గర డబ్బులు లేవు, ఓ ట్రాన్స్ఫార్మర్ లేదు, ఓ కరెంటు పోల్ లేదు, ఏది కూడా ఇచ్చే పరిస్థితులు ఇలా లేదు. దయచేసి మరి ఎన్ని సమస్యలు ఉన్నప్పుడు వచ్చేది ఎండాకాలం, అన్ని గ్రామాలలో కూడా మంచినీరు రావాలి. చాలా గ్రామాలలో మళ్ళీ ప్లాస్టిక్ బిందెలు కనబడుతున్నాయి. ఇవాళ బాయిల నీళ్ళు తెచ్చుకుంటారు సైకిళ్ళ మీద, ఆటోల మీద, ట్రాక్టర్ల మీద. ఎప్పటి వరకు మన దగ్గర ప్లాస్టిక్ బిందెలే బంద్ అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా శురువైనాయి. ఇప్పుడు ఊళ్ళ కొన్ని తిరిగితే ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని సైకిళ్ళ మీద నీళ్లు మోసుకునే పరిస్థితి మళ్ళీ వచ్చింది. మీరు కూడా గమనిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా వచ్చేది అసలు ఇంకా ఎండాకాలమే స్టార్ట్ కాలేదు. మరి ఇంకా 4 మాసాలు మరి ఈ సమ్మర్లో మంచినీళ్ళు కావాలి. బాయిలకాడ మొన్న నాట్లు పడ్డాయి, మన నాట్లకు నీళ్లు కావాలి, కరెంటు కావాలి, మందుసంతులు కావాలి, మరి పెస్టిసైడ్స్ కావాలి. ఇవన్నింటి మీద మరి కేంద్రీకరించి చేయాలని చెప్పి నేను కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.